శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తనపై వచ్చిన అసత్య ప్రచారాలపై వివరణ ఇచ్చారు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని తొట్టంబేడు కార్యాలయం వద్ద ఆయన మాట్లాడారు ఐసిడిఎస్ కార్యాలయం వద్ద జరిగిన ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ్ మహాసభకు హాజరు కావడానికి వెళ్లానని అటవీ శాఖ అధికారి ఆహ్వానం మేరకు మాత్రమే వారి కార్యాలయం వద్దకు వెళ్లానని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు తను అటవీ శాఖ కార్యాలయంలో ఒక గ్రామానికి చెందిన రైతులకు పట్టాలు ఇప్పించానని ఒక ప్రముఖ పత్రికలో కథనం వచ్చినట్లు పేర్కొన్నారు అసత్య కథనాలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు మేమేదో కూటమి ప్రభుత్వం దాని తర్వాత చెంచయ్ గారు మేము అందరం కలిసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని హల్చల్ చేసామని ఏదో రాశారు అప్రవార్తలకి నేను దీన్ని ఖండిస్తా ఎందుకంటే ఏ పేపర్ అయినా ఖండించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈయన ఏదో దొంగతనం చేసినట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నాడు ఎవరైతే సిమాచల్ కంట్రీ సింహాచల్ కంట్రీలో సింహాచల్ కంట్రీలో ల్యాండ్స్ గురించి పోరాటం చేసి కూటమి ప్రభుత్వం వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇచ్చినారో తర్వాత క్యాన్సిల్ చేసినారో అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకి ఇస్తున్నారు ఇప్పుడు పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆయన తీసుకుపోయి బీజేపీ బిఎస్ఎస్ఎస్ అని చెప్పి ఆ ఫారెస్ట్ ఏజీ పెట్టాడు పైగా అక్కడ పోయిన అక్కడ పోయిన సబ్జెక్ట్ వేరే నిన్న న్యూట్రిషన్ సార్ తరఫున ఓ ప్రోగ్రామ్ పెడితే తొట్టం పెట్టి దాంట్లో ఎంఆర్ఎస్ పెట్టింది వెనక ఫారెస్ట్ మా ఆఫీస్ ఉంది సార్ రండి సార్ వచ్చి వచ్చిపోండి ఎప్పుడు పోలేదు పోయినాం దాంట్లో భాగంగా కూర్చొని డిస్కషన్ చేయడం జరిగింది అక్కడ జనాలు కూడా అందరు ఉన్నారు అక్కడేదో ల్యాండ్ ఈయన ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు లేకుండా నేనేదో కబ్జా చేస్తున్నట్టు మళ్ళీ లాస్ట్లో చదివితే పట్టాలు కూడా ఇన్సిడెంట్ రాహాన్ బోర్డు అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు ఎమ్మెల్యే బతికే ఉన్నాడు కదా ఫోన్ చేసి నేను ఏం జరిగింది అక్కడ ఏ ఇబ్బంది జరిగింది అని ఏ పేపర్ ఉన్నా అడగచ్చు కదా ఫోన్ చేసి మేము ఫోన్లు ఎత్తాం కదా పోనీ మీ సోర్సెస్ ఎవరైతే చెప్పారో అది కరెక్టా కాదని అనుకోవచ్చు కదా ఆ ల్యాండ్స్ అన్నీ ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు అయ్యా మహానుభావు మహానుభావ ఎవరు రాసిన పేరు అది అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి మన పేపర్ అది మన సొంత పేపర్ మనకు కావాల్సిన పేపరు ఇక మనం కూడా నిధి కరెక్ట్ నిర్ధ రాసేట నేను చాలా బాధపడుతున్న విషయం మీద ఎందుకంటే నేను కూడా ఇది ఓపెన్ ప్రెస్ ప్రెస్ మీట్ కాదు వాస్తవాలు ఏమన్నా తెలుసుకొని రాయాలి ఏ పేపర్ అన్నా సరే నువ్వు రాయి పోనీ ఆ గ్రామంలో పో నువ్వు తిరుపతిలో కూర్చొని నేను లాస్ట్ నువ్వు గ్రామానికి పో ఏం జరిగింది కనుకో వాళ్ళ కోసం కొట్టాడు అనేది కనుకో ఆ రోజు కరెక్టర్ గారు వచ్చి ఏమేమి మినిట్స్ ఇచ్చాడు ఆ మిలిచుకున్న ఎవరు పంపిస్తాను ఇదే చెంచాయ ఇదే నేను ఇదే గ్రామస్తులు నూట యాభై మంది కూర్చొని మాట్లాడుకొని గంటసేపు చర్చ చేసి యాభై ఏళ్ళు సమస్య నిలిసా ఇది యాభై ఏళ్ళు సమస్య యాభై ఏళ్ళు సమస్య గంటల కూర్చొని రిజాల్వ్ చేసినా గర్వంగా ఫీల్ అయింది అందరితో మాడిన తర్వాత మినిట్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తున్నారు వన్ ఇస్ టు టూ రేస్ వన్ ఇస్ట్ టూ పాయింట్ ఫైవ్ అంటే ఎకరాకి రెండు ఎకరాలు ల్యాండ్ ఇస్తున్నారు తర్వాత అక్కడ చెట్టు లాంటిస్తున్నారు చెట్టులో వచ్చే రాబడి మొత్తం వాళ్ళకే ఇస్తున్నారు ఇప్పుడు ఆ రేంజర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇది తీసుకుపోయి ఆయన ఇస్తా ఉంటాడు అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు ఏం జరిగిందో తెలియదు ఓ ఫోటో తీసుకోవడం రెడ్ సర్కియడం మాట రాయడం ఇదో ఫ్యాషన్ అయిపోయిందా ఏందా మీరు టీచర్ జర్నలిజం నేను ఖండిస్తున్నాం విషయం మీద బాధపడుతున్నాం ఇంకో ఇంకో పేపర్ అంటే బూతులు మాగేటోళ్ళం కానీ మన పేపర్ కాబట్టి గమ్ముడు పరిస్థితి ఓ సాక్షి అవడం ఇంకోటి రాశారంటే అనుకోవచ్చు వాడు ఏదో దొంగ దొంగ రాస్తారని మనం కూడా కరెక్ట్గా సాక్ష్యాలు లేకుండా ఈ రకంగా రాయడం అనేది తన బాధకరణ విషయం దయచేసి ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడి జరుగుతా ఉన్నా ఒకసారి నువ్వు ప్రెస్ ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో ఆ ఊరికి పో కూర్చో ఏం జరుగుతుందో కూర్చో వాళ్ళకి నివేణింది ఆ భూమి ఎవరు ఎత్తుకుపోయే పరిస్థితి లేదు అదొక ఒక్కొక్కప్పుడు పట్టాలు ఇచ్చినారు మన క్యాన్సిల్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు ఆడ చెట్టు నాటాల చెట్టు నాటి విఎస్ఎస్ బిఎఫ్ఎస్ డబ్బులు వచ్చినప్పుడు ఆ చెట్టును వచ్చి రాబరి ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెంటీ థర్టీ కింద గవర్నమెంట్కి ఆడున్న రైతులకి